హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫ్రూట్ సలాడ్ అండి. ఈ సమ్మర్లో టేస్టీగా ఇంకా కూల్ కూల్గా ఈ ఫ్రూట్ సలాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేనైతే ఇక్కడ 1 లీటర్ చిక్కటి పాలు తీసుకున్నానండి. వాటిని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నెను తీసుకొని అందులోకి కొద్దిగా పాలను తీసుకోవాలండి. నేను ఇక్కడ ఎవరెస్ట్ వాళ్ళ వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఇదైతే ఒక 2.5 స్పూన్స్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పాలల్లో మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే వేరే ఫ్లేవర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా పాలల్లో బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న పాలు మరుగుతున్నాయి కదా, ఇవి బాగా కొద్దిగా చిక్కపడనివ్వాలండి. పాలని బాగా మరిగించుకున్న తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకుంటే మనకి కస్టర్డ్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు చూడండి, పాలు బాగా మరిగాయి కదా. ఇప్పుడు మనం ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ 1 కప్ షుగర్ యాడ్ చేశానండి. మీరు కావాలంటే ఇంకొద్ది కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేశాక 3-4 నిమిషాలు మరిగిన తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అది వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇది చిక్కబడే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా చూడండి, చక్కగా మెల్లిగా చిక్కబడుతూ ఉంది. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కస్టర్డ్ అంతా చక్కగా మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడైతే చూడండి, చక్కగా మనకి చిక్కబడింది. ఇప్పుడు దీన్ని ఒక గంట వరకు చల్లారనివ్వాలండి. మనకి ఎప్పుడైనా ఈ కస్టర్డ్ పల్చగానే ఉంటే బాగుంటుందండి. ఇది చల్లారిన తర్వాత అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇంకా చిక్కబడుతుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టి ఒక గంట సేపు చల్లారిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా చిక్కబడింది. ఇప్పుడు నేను దీన్ని వేరే బౌల్లోకి వేసుకుంటున్నానండి. ఈ ఫ్రూట్ కస్టర్డ్ ఎంత కూల్గా ఉంటే అంత బాగుంటుందండి. ఇందులోకి మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బనానా, గ్రేప్స్, అలాగే దానిమ్మ, యాపిల్ తీసుకున్నానండి. వీటన్నిటిని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా వేరే ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను ఈ దానిమ్మని వేస్తున్నానండి. అలాగే యాపిల్ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి అరటిపండు కూడా వేసుకుంటున్నానండి, చిన్నగా ముక్కలు. మీకు ఇష్టమైన ఫ్రూట్ ఏదైనా ఎక్కువగా కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇందులో చిన్నగా గ్రేప్స్ని కూడా కట్ చేసి వేసానండి. ఇప్పుడు దీన్నంతా బాగా కలుపుకుందాం మనం ఒకసారి.
అండి. మన కస్టర్డ్ ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీకు కావాలంటే బ్లాక్ గ్రేప్స్ కూడా వేసుకోండి, చూడటానికి చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే లేవు, అందుకనే ఇవే వేసానండి నేను. మీరు కావాలంటే ఇంకా అన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పుని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే ఇందులో. అంతేనండి, కూల్ కూల్గా ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వేసవి కాలంలో చాలా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది, ముఖ్యంగా ఏమి తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా ఫ్రూట్ కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఈ ఫ్రూట్ కస్టర్డ్ని తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.